ktr ని ఇప్పటి వరకు రకుల్ రావ్ అంటూ పిలిచినటువంటి రేవంత్ రెడ్డి ఇక పైన సైకో రామ్ అంటూ నేను పిలుస్తాను, నేను ktr కి అదే నామకరణం చేశాను అంటూ రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇది ఇప్పుడు జగన్కి టచ్ అయ్యింది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డికి ఎలా టచ్ అయింది ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
Revanth Reddy గారు గతం నుంచి ktr ని రకుల్ రావు రకుల్ రావు అనేటువంటి పేరుతో పిలిచారు. అయితే ఇప్పుడు మాత్రం సైకో రామ్ అనేటువంటి పేరుతో పిలుస్తాను, నేను అదే నామకరణం చేశానంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి టచ్ అయ్యాయి అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ అసలు దానికి దీనికి సంబంధం ఏంటి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రకుల్ రావు అనే పేరుతోటి ktr ని పిలిచేవాళ్ళు అప్పుడు. అది బాగా పాపులర్ అయింది. సరే, దాని మీద ktr గారు అభ్యంతరం పెట్టారు, ఇవన్నీ తర్వాత సంగతి. ముందు రకుల్ రావు అనేటువంటి పేరు అయితే నామకరణం చేశారు, అది బాగా పాపులర్ అయ్యి వెళ్ళిపోయింది తెలంగాణ సమాజంలో. దానికి కారణం ఏంటి? డ్రగ్స్ కేసు నేపథ్యం. డ్రగ్స్ కేసు నేపథ్యంలో సినిమా ఆర్టిస్టులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా ktr గారు తప్పించడానికి ప్రయత్నం చేశారు, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు చెప్తూ వచ్చి రకుల్ రావు అని పేరు పెట్టారు. సరే, దాని హిస్టరీకి నేను వెళ్ళను, కానీ దాని హిస్టరీ ఆ పేరు ఎందుకు పెట్టారు అనేది అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఇక నుంచి నువ్వు రకుల్ రావు కాదు సైకో రామ్ అని పిలుస్తాను, ఇక నుంచి నువ్వు సైకో రామ్ అని చెప్పి ఆయన ఫిక్స్ అయిపోయారు. సైకో రామ్ అనే పిలుస్తాను నేను ఇక అని చెప్పి. ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో అతను మెంటల్గా డిస్టర్బ్ అయిపోయాడు, మెంటల్ వచ్చేసింది కాబట్టి అతను సైకోలాగా వ్యవహరిస్తున్నాడు, నిజాలు చెప్పకుండా అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, రాష్ట్రంలో మొత్తం అలకులను సృష్టించడానికి, లేని దాన్ని ఉన్నట్టు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆ పని చేసేది ఎవరంటే సైకోలు చేస్తారు, అందుకే సైకో రామ్ అని చెప్పి పేరు పెడుతున్నాను, ఇక నుంచి సైకో రామ్ అని చెప్పి అంటాను అని చెప్పి ఢిల్లీ వేదికగా చేసుకుని ఆయన ప్రెస్ మీట్లో ప్రకటించారు. అయితే సైకో రామ్ అనగానే టచ్ ఎవరికి అవుతుంది? జగన్, psycho jagan అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టినటువంటి పేరు. మొత్తం ఎన్నికల సందర్భంగా మొత్తం సైకో అనేదాన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ. ఆ సైకో దాని మీద ఒక పాట కూడా రాశారు. పాట రాసి ఆ పాట కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నికల క్యాంపెయిన్లో బాగా హైలైట్ అయినటువంటి సాంగ్ ఏదంటే అదే సైకో, దానికి సంబంధించి ఏదో అది లిరిక్స్ ఏ ఉన్నాయి సైకో అనేది. అది సైకో అనేటువంటి పదం అక్కడ తెలుగుదేశం పార్టీ ఉపయోగించింది, ఇక్కడ మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఉపయోగిస్తున్నారు. ఎవరికి? ktr గారికి. ఇప్పుడు వీళ్ళిద్దరికీ సేమ్ పేర్లు, అది యాదృచ్ఛికంగా వచ్చిందా లేకపోతే ఈ ఈ సైకో అనేటువంటి పదాన్ని యాడ్ చేస్తున్నారు. అటు జగన్ గారికి తెలుగుదేశం పార్టీ, ఇటేమో ktr గారికి congress పార్టీ యాడ్ చేస్తుంది. ఎందుకు యాడ్ చేస్తుంది, దీనికి కారణం ఏంటి అని అంటే, ఇటీవల కాలంలో అధికారం కోల్పోయిన తర్వాత ఇక్కడ brs పార్టీ కానీ అక్కడ వైఎస్ఆర్ congress పార్టీ కానీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కనుక మనం చూస్తే సేమ్ ఒకేలాగా కనిపిస్తాయి, ప్యారలల్గా కనిపిస్తాయి.
ఓకే,
kcr గారు ఫామ్ హౌస్లో ఉన్నారు, బయట రారు, అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో అడుగు పెట్టరు, ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పటికి కూడా ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించట్ల. అక్కడ ఏంటి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పి అన్నారు ఆయన. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి తర్వాత ఆయన అసెంబ్లీకి రాకుండా తాడేపల్లి ఫామ్ హౌస్లో తాడేపల్లి హౌస్లో కూర్చుంటున్నారు ఆయన. అంటే ఇద్దరు అసెంబ్లీకి రావట్లే, ఇది సిమిలారిటీయే కదా. తర్వాత అక్కడ గంజాయి కేసులు, డ్రగ్స్ కేసులకు సంబంధించిన అంశం కానీ, లేదా ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి సందర్భంగా చాలామందిని అదుపులోకి తీసుకున్న తర్వాత కర్నూలుకు సంబంధించినటువంటి డిఐజీ కోయ ప్రవీణ్ గారు చెప్పిన మాట ఏంది, సైకోలు మాదిరిగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడానికి ప్లాన్ చేశారు, సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెట్టినటువంటి వాళ్ళని సౌదీ లాంటి కంట్రీలోనో లేదంటే గల్ఫ్ కంట్రీస్లోనో నిలబెట్టి బజార్లో చంపేస్తారు అని చెప్పి వాడారు పదాలు. అంటే అంత దారుణమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పోస్టులు పెట్టారు అని అర్థం, అంతే కదా. అందుకే కదా ఆయన రెస్పాండ్ అయింది ఆ తరహాలో, అంత సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. అంటే సైకోలుగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు ఒక సైకోలుగా మారారు అనేది వైఎస్ఆర్ congress పార్టీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కొంతమంది మీద పోలీసులే అన్నటువంటి మాట. ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏదైతే ఉందో ఆర్గనైజ్డ్ క్రైమ్కి పాల్పడుతున్నారు అనేది. సో సేమ్ సిమిలారిటీస్ అక్కడలాగానే ఇక్కడ కూడా ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని brs పార్టీకి సంబంధించినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నారు కొన్ని. తర్వాత కొన్ని కొన్ని ఐపీ అడ్రస్లతోటి విదేశాల నుంచి కూడా పోస్టులు పెడుతున్నారు. ఒక పెద్ద గ్రూపు సోషల్ మీడియా గ్రూప్ని తయారు చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి యాంటీగా క్యాంపెయిన్ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అది హైడ్రా రూపంలో సక్సెస్ అయింది కూడా. అంతకుముందు ఏం చేశారు, అసలు గ్రూప్ 1 ఎగ్జామ్నే ఆపాలి, గ్రూప్ 1 ఎగ్జామ్ ఆపేటువంటి ప్రయత్నంలో భాగంగా నిరాహార దీక్షలు చేయించారు కొంతమంది స్టూడెంట్స్ తోటి. అదంతా కూడా పెయిడ్ బ్యాచ్ చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి congress పార్టీ తేల్చేసింది. అలాగే తెలంగాణ ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా అదే తేల్చాయి. తర్వాత యూనివర్సిటీల్లో ఆందోళనలు చేయించేటువంటి ప్రయత్నం చేశారు. ఆందోళన చేసేటువంటి ప్రయత్నం చేసి ఏం చేశారు, అక్కడ స్టూడెంట్స్ని మొబిలైజ్ చేశారు. ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆ విషయాన్ని తెలుసుకుని దాన్ని ఆ ప్రయత్నాన్ని బ్రేక్ చేశారు. ఇప్పుడు తాజాగా లగచర్లో ఏం జరిగింది, brs పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే అక్కడికి పోయినటువంటి కలెక్టర్ని అధికారుల్ని కొట్టారు అనేది తెలంగాణ ఇంటెలిజెన్స్ చెప్తోంది, తెలంగాణ పోలీసులు కూడా చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు, congress పార్టీ కూడా అదే చెప్తుంది. అంటే వీళ్ళంతా ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేయడానికి, రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది congress పార్టీ ప్రభుత్వం యొక్క అభిప్రాయం. congress పార్టీ లీడర్లు కూడా అదే చెప్తున్నారు కదా, క్రైమ్ ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేసేసి ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలహీనపరచాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేది congress పార్టీ చెబుతుంది. సేమ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. అంటే brs party, YSR Congress party రెండు ప్యారలల్ వ్యూహాలతోటి వెళ్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటి? ఈ రెండు పార్టీలు వేరువేరుగా కనిపిస్తున్నాయి, కానీ ఒకే తానులో ముక్కలు ఈ రెండు పార్టీలు అనేది అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు పార్టీల యొక్క చర్యలు, ఈ రెండు పార్టీలు ఒకేలాగా వ్యవహరిస్తున్నాయి అనడానికి అనేకమైనటువంటి సిమిలారిటీస్ ఉన్నాయి. సో ఆర్గనైజ్డ్ క్రైమ్కు పాల్పడుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ సైకోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొంతమంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. ఇక్కడ కూడా brs పార్టీ గురించి congress పార్టీ కూడా అదే చెప్తుంది. అందుకే సైకో రామ్ అని చెప్పి పేరు పెట్టారు రేవంత్ రెడ్డి గారు. ఇంత కథ ఉంది. ఆ గతంలో రకుల్ ప్రీత్ సింగ్ అనేటువంటి పేరు పెట్టడం వెనుక కూడా అనేక కేసుల నేపథ్యం ఉంది. డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి, వాటిని విచారించారు. అనేక మంది సినిమా హీరోలను తీసుకొచ్చి పోలీసులు విచారించారు. 2014లో ప్రభుత్వం ఏర్పడింది, తొలి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఆ తర్వాత 2018లో ఏర్పడింది. మరి 2014 2018 మధ్యలో డ్రగ్స్ కేసులు వచ్చినప్పుడు అనేక మంది సినిమా వాళ్ళని పిలిచి విచారించారు కదా, వాళ్ళ గోల్డ్, హెయిర్ అంతా తీసుకున్నారు కదా. మరి ఆ ఫైల్ ఏమైపోయింది? 2018 ఎన్నికల తర్వాత ఒక్కసారిగా ఆ ఫైల్ ఏమైపోయింది? ఆ ఫైల్కి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వమని చెప్పి హైకోర్టు అడిగితే మీరు హైకోర్టులో అసలు సబ్మిట్ చేయలేదు, ఆ ఫైలే లేదు, పోయింది, మిస్ అయిపోయిందని చెప్పారు, కాలిపోయిందని చెప్పారు. ఎందుకు, ఎవరు మిస్ చేశారు? అసలు ఒక్కసారిగా అసలు డ్రగ్సే లేవు హైదరాబాద్లో అని చెప్పి ఆ కేసుని ఎందుకు క్లోజ్ చేశారు? అక్కడ సుశాంత్ అనే అతను ముంబైలో సూసైడ్ చేసుకుంటే డ్రగ్స్కి సంబంధించిన కేసులో దాని మూలాలు హైదరాబాద్లో కనిపించాయి కదా, ఆ కేసులో రకుల్ ప్రీత్ సింగ్ ఉన్నారు కదా. ఇవన్నీ చెప్తూ రేవంత్ రెడ్డి గారు అందుకే రకుల్ రావు అని చెప్పి పేరు పెట్టారు. ఇక్కడ కేసులు మూసేయటం వెనుక ఈయన ప్రమేయం ఉంది అప్పట్లో అనేది రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ. అందుకే రకుల్ రావు అని చెప్పి చెప్పారు. అంటే కొంతమందిని తప్పించడానికి ఈ మొత్తం కూడా ఈయన ప్లాన్ చేశాడు డ్రగ్స్ కేసులో, అందుకే రకుల్ రావు అన్నారు. అప్పుడు ఇప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్కి పాల్పడుతున్నాడు అనే ఉద్దేశంతో సైకో రామ్ అంటున్నాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా చేసుకుని స్పష్టతని ఇచ్చారు. సో కాబట్టి సిమిలారిటీస్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ktr గారికి ఇద్దరు కూడా సిమిలారిటీస్ ఉన్నాయి. బహుశా హాట్ లైన్లో వీళ్ళిద్దరూ షేర్ చేసుకుంటున్నారా ఏంటా ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని లేదా తెలంగాణ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి అనేది ఒక విశ్లేషణగా తీసుకోవచ్చు కూడా వాస్తవంగా. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కలిసే పనిచేస్తున్నాయని చెప్పి గతంలో కూడా ఇద్దరు కలిశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు kcr గారు ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో పనిచేశారు. సో ప్రతిపక్షంలో కూడా అదే తరహాలో పనిచేస్తున్నారు. అందుకే బహుశా అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టిన పేరు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ktr గారికి పెట్టి ఉండొచ్చు.
Okay sir, thank you so much.
Thank you.